నమస్తే, JLTV7 news కు స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ మరో ఉద్యమ నేత షాక్ ఇచ్చారు. సీనియర్ ఉద్యమ నేత బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉంటూ చురుకైన పాత్ర పోషించి తనదైన శైలిలో ఎలకంటి ప్రభు గుప్తా తన సత్తా చాటుకుంటూ వ్యవహరించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే స్వర్గీయ సాయన్న, మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి, ప్రస్తుత మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ముఖ్య అనుచరుల్లో ఒకరైన ప్రభు గుప్తాకు పార్టీలో ఎలాంటి నామినేటెడ్ పదవి కానీ సముచిత న్యాయం జరగలేదు. ఆయనను పార్టీ పూర్తిగా విస్మరించింది. ప్రభు గుప్తా నామినేటెడ్ పదవులకు ఆశించి భంగపడ్డ ఆయన సాయన్న కూతురు ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మరణించిన తర్వాత కంటోన్మెంట్ నియోజకవర్గం ఉప ఎన్నిక అనివార్యమైంది. ఉప ఎన్నిక విషయంలో కూడా కొంతమంది ఉద్యమకారుల అభిప్రాయం తీసుకోకపోవడంతో నెల రోజుల క్రితం సీనియర్ ఉద్యమ నేత రంగా రవీందర్ గుప్తా పార్టీకి రాజీనామా. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రభు గుప్తాను ఆహ్వానించారు. ప్రభు గుప్తా ఆచితూచి అడుగులు వేస్తూ చివరికి మైనంపల్లి హనుమంతరావు కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మైనంపల్లి హనుమంతరావుతో పాటు శ్రీ గణేష్, రంగా రవీందర్ గుప్తా, జంపన ప్రతాప్ తదితర ప్రముఖులు కూడా పాల్గొన్నారు. ఇదే నియోజకవర్గంలో ప్రముఖ సామాజిక కార్యకర్త, ప్రజాసేవకులు తెలుసుకుంటే సతీష్ గుప్తా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు.
నువ్వు లీడ్ తీసుకో, క్యాప్టెన్ కాదు.
100% అన్నా నేను
మొత్తం లీడ్ తీసుకొని ఫుల్ ఇంపార్టెన్స్ ఇచ్చే బాధ్యత ఇప్పుడు టీఆర్ఎస్ లో నీకు తెలుసు. నేను ఎంత మాట్లాడినా కూడా వాళ్ళు నాకు భయపడి నాకు విలువ ఇచ్చేది, కానీ ఏం చేయలేవు అని పక్కన చెప్పారు.
ఇంకోటనా
ఇది చేస్తాం అది చేస్తాం అన్నారు, ఏం చేయలేవు.
ఒక్కటన్నా ఏది ఏమన్నా లేదా ఇప్పుడు మాత్రం ఈ కంటోన్మెంట్ ప్రాంతం మనకు 8 కాదు అన్ని వాళ్ళు మనం పట్టుకొని రన్ చేస్తాము అని
కాంగ్రెస్ లో అట్లా ఉండదు, కాంగ్రెస్ లో నడుస్తుంది. చెప్పినా మనం ఏం చెప్పినా దానికి వాల్యూ ఉంటది.
అంతే.
అట్లా
నేను వార్డ్ అధ్యక్షుడి నుంచి, కంటోన్మెంట్ కన్వీనర్ నుంచి, గ్రేటర్ వైస్ ప్రెసిడెంట్ నుంచి, ఖమ్మం మండలి ఇన్ఛార్జ్ నుంచి అన్ని చేసిన కనుక లేదా దాని దగ్గరికి లేదా మీరు నాకు కూడా
తెలుసు నాకు, అన్ని తెలుసు కదా. జిహెచ్ఎంసీ ప్రెసిడెంట్ ఉన్నాడు, మొత్తుకుంటూనే ఉంటుండే మీటింగ్లల్లా.
ఆయన ఈరోజు
అరే నీకు చేద్దాం చేద్దాం అంటే ఏంది ఆ కొడుకులు అంతే కదా.
మొన్న కూడా చూసింది ఎలక్షన్ లో మా వాళ్ళ ఈ మా సాయం వచ్చేసరికి మనం 2004 నుంచి లీడ్ తెచ్చినాము. మొన్న కూడా వార్డ్ 1 లో కూడా పోయింది. అలాంటిది వార్డ్ 6 లో కూడా చాలా మైనస్ ఉంది. నాకైతే రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి. రెస్పాన్సిబిలిటీ అంటే మనకి ఎట్లంటే తెలుసా, మనం పని చేస్తున్నామంటే దాన్ని రిజల్ట్ ఉండాలి. ఏదో దశమే గారు పోయినామంటే మాట ఉండకూడదు.
అంతే అంతే
మీకు వార్డ్ 6 కానీ వార్డ్ 5 కానీ ఈవెన్ లేదా ఎంత వీక్ ఉందో ఇక మీకు తెలియదు, నేను చెప్పనీకి వీల్లేదు అనుకోరాదు. ఏమన్నా 2, 3 అది కొంచెం మనకు బాగా వేవ్ వచ్చేసింది. 2, 3 అయితే మనకు వేవ్ ఉంది, 7 అయితే చెప్పకూడదు అన్న.
ఉందా
2, 3 కంపల్సరీ మనకు ఉన్న వాళ్ళంతా మోస్ట్లీ 90% ఆయనకే వచ్చేసారు లేదా?
లేదా? 2, 3 కూడా లేదు అన్నా.
లేదు లేదు, నీ మాట్లాడు, నువ్వు చెప్తాను.
సరే సరే అన్న, నేను ఒకటన్నా మాకు రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి. ఏదైనా రెస్పాన్సిబిలిటీ వార్డ్ 6 చూసుకుంటే నేను దాంతోపాటు వార్డ్ 1 కూడా అందరంగా సమిష్టిగా చేసుకుంటాము.
ఏ వరం చూసుకో, నేను
సమస్య
వన్కు రాను, నువ్వే చూసుకో అంటుండు ప్రభారణ ఇన్ఛార్జ్ అంటుండు అట్లా.
లేలే, నేను చూస్తా వాడు, ఎందుకంటే పాతలు కూడా ఉన్నారు కదా, అందరు సమిష్టిగా చేసుకోవాలి. మీరు మాకు యాక్చువల్ ఏంటంటే 23 సంవత్సరాలు చేసి మనం చేసిన ఫలితానికి ఎవరో వచ్చి అనుభవించి కనీసం మనం అవమానపరిచే విధంగా ముందుకు వెళ్తుంది కనుక లేదా, అది మనమంటే ఏందో గణేష్ అన్న కూడా మొదటిసారి చూస్తున్నారు, అందరు చూస్తున్నారు మన దగ్గరగా. ఎందుకంటే ఏదో ఇంకేం లేదన్న
రాష్ట్రాన్ని కేసీఆర్ విధి విధానాలను కూడా లేదా వాళ్ళంతా తప్పుదారి పట్టించి ఈరోజు పనిచేసిన వాళ్ళంతా కూడా ఎక్కడ ఎవరు చెప్పుకోలేని పరిస్థితి ఉంది. కనుక ఈరోజు ఈ రాష్ట్రంలో
ఇవన్నీ మన పాత ఇవన్నీ ఫస్ట్ రౌండ్ కొట్టేసేస్తాం మనం. ఏది రామిరెడ్డి కాలనీ అయినా, ఇంకా దాని తర్వాత మన భావన కాలనీ అవన్నీ ఉన్నాయి కదా, కాలనీస్ అన్ని కంపల్సరీ చేసుకుందాం. షెడ్యూల్ కంపల్సరీ సమస్యనే లేదు ఇక. మిగతా కూడా ఇవాళ మాట్లాడి.
ప్రవీణ్ అన్న నెంబర్ నోట్ చేసుకో.
రెడ్డి గారు వాగ్దానం చేశాడు. మన గణేష్ అన్న నాయకత్వంలో, మైనంపల్లి అన్న నాయకత్వంలో, మన రవీంద్ర గుప్తా అన్న నాయకత్వంలో, ఇక్కడున్న సీనియర్ వాళ్ళ నాయకత్వంలో అందరికి న్యాయం చేస్తానని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మేము కూడా తప్పనిసరిగా మా బాధ్యతను విస్మరించకుండా ఈ యొక్క కంటోన్మెంట్ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా చేస్తూ దీంతో పాటుగా మేము ఎప్పుడు ప్రజల మధ్యలోనే ఉంటాం. ప్రత్యేకంగా ఈ కంటోన్మెంట్ ప్రాంతం ఏ బాధలున్నాయో దాని కూడా రాష్ట్రాన్ని కేసీఆర్ విధి విధానాలను కూడా లేదా వాళ్ళంతా తప్పుదారి పట్టించి ఈరోజు పనిచేసిన వాళ్ళంతా కూడా ఎక్కడ ఎవరు చెప్పుకోలేని పరిస్థితి ఉంది. కనుక ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్రం ముందుకు పోవాలంటే ఆ రోజు కేసీఆర్ ఒక అన్నలా రాష్ట్రం ఇమ్మని చెప్పారు. ఒక తల్లిలా సోనియా గాంధీ ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుని 2014లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. ఆ తల్లి రుణం తీర్చుకోవాలని చెప్పేసి ఈరోజు మేము ముఖ్యంగా ఈ యొక్క పార్టీ మారడం కాదు, మాతో పాటు పనిచేసిన ఉద్యమకారులందరూ కూడా.